సంపూర్ణ శరణాగతి కనుక చేసినట్లయితే భగవంతుడు మనకెల్లప్పుడూ అండగా ఉంటాడు అని చెప్పేదే ఈ సన్నివేశం. నేను చేస్తున్నాను, నా వల్ల జరుగుతుంది అనేటువంటి అహంకారాన్ని ఎప్పుడైతే వీడి ఆ పరమాత్ముని యొక్క పాదాల చెంత మన శిరస్సు ఉంచి, స్వామి, నీవిచ్చిన ఈ జీవితం నీవు ఏ విధంగా నడుపుకుంటావో, ఏ విధంగా తీర్చిదిద్దుకుంటావో, ఈ నాటకంలో నన్ను ఏ పాత్రలో అన్వయింపమంటావో నీ దయస్వామి అని కనుక తల అతని పాదాల చెంత ఆనించి, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అన్నావు కదా, అందుకే నేను నీ పాదాలను ఆశ్రయించాను స్వామి అని కనుక మనం శరణాగతి చేసినట్లయితే ఇక ఆయన అంతా చూసుకుంటాడు అనే విషయాన్ని ఆంగ్లంలో ఇక్కడ చక్కగా చెప్పారు. When you kneel before God, He stands up for you. నీవు మోకాళ్ళు వంచి తలను అతని యొక్క పాదాల చెంత ఉంచినట్లయితే అతడు నీకోసం నిలబడతాడు, నీ వెంట ఉంటాడు, నీకై పరితపిస్తాడు, నీ బాగోగులను చూసుకుంటాడు, అంతా ఆయనే. And when He stands up for you, నీ కోసం అతడు ఆ భగవంతుడు నిలబడ్డప్పుడు, no one can stand against you. నీకు ఎదురుగా ఎవరు నిలబడడానికి సహకరించరు, సాహసించరు. మహాభారత యుద్ధంలో అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మనే కోరుకున్నాడు. అతడు రథంలో ఉండగా అర్జునుని ఎదురుగా ఎవరు నిలబడి యుద్ధం చేసే సాహసం చేయలేదు. అట్లాగే విజయాన్ని కూడా విజయుడికి సాధించి పెట్టాడు. మనం కూడా శరణాగతి చేసినట్లయితే ఆ భగవంతుడు తన సఖుడు అయిన అర్జునునికి ఏ విధంగా రథసారథి అయి కూడా విజయం సాధించి పెట్టాడో, మనకు కూడా రథసారథి అయి మన దేహమనే రథాన్ని అవకతవకలు లేకుండా విజయం సాధించేటట్టుగా చేస్తాడు. మనం చేయవలసింది నీవే తప్ప ఇతఃపరంబెరుగా మన్నింపన్ దగున్ దీనునిన్ అనడమే. శుభం భూయాత్. సబ్స్క్రైబ్ ఆచార్య.